ఈరోజు మనం ఇప్పుడు ఎక్కువగా తయారు చేసుకునే ముద్దపప్పు ఆవకాయ అన్నం తయారు చేస్తున్నాం. మామూలుగా అయితే నేను ప్లేన్ అన్నంలో ఆవకాయ కలుపుకొని కొంచెం ముద్దపప్పు కలుపుకొని తింటా అండి. కానీ ఈ రెసిపీ కావాలి అని చెప్పి మా ఫ్రెండ్స్, నా సర్కిల్లో, ఇంకా యశు, అదే కాకుండా కామెంట్స్లో కూడా అడుగుతున్నారు. చాలా సింపుల్ చేస్తున్నా చూడండి. ముద్దపప్పు ఆవకాయకి ఎప్పుడైనా నెయ్యితో తాలింపు చేసుకుంటేనే బాగుంటుంది. నెయ్యి వేశాను. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత అప్పుడు మనం తాలింపు చేసుకోవాలి. నెయ్యి ఇంకా వేడెక్కలేదు. తాలింపులో కాస్త ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, ఇవి మంచిగా వేగనివ్వాలి. అలాగే కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేస్తే రుచి చాలా బాగుంటుంది. పప్పన్నం కాబట్టి ఇంగువ వేసుకోవాలి రుచి కోసం. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయల మటుకు ఇలా పెద్ద పెద్దగా కట్ చేసి వేస్తే బాగుంటుంది, ఆవకాయ కాంబినేషన్ కాబట్టి. ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కచ్చా పచ్చాగా వేయించుకుంటే సరిపోతుంది. ఇందులో మీరు కావాలి అంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలతో పాటు కొంచెం జీడిపప్పులు కూడా వేసుకోండి, బాగుంటుంది. మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి. ఇలా వేగనివ్వాలి. ఇప్పుడు మనం ఇందులో కాస్త ఉప్పు వేసుకోవాలి. ఆవకాయలో ఉప్పున్న కొంచెం మనకి ఉప్పు పడుతుంది రైస్కి. అలాగే ఇక్కడ చూడండి, ముందుగానే నేను రెడీ చేసి పెట్టుకున్న అన్నం, జస్ట్ సోనా మసూరి రైస్, ఒక చిన్న కప్పు ఉడికించుకున్న కందిపప్పు, అలాగే మన ఇంట్లో ఉన్న ఆవకాయ. సో ఫస్ట్ ఈ తాలింపులో ఆవకాయ వేసుకోవాలి. తాలింపులో ఆవకాయ వేస్తేనే ఆ రుచి మరింతగా పెరుగుతుంది. ఆవకాయ వేసి ఇలా కలిపి జస్ట్ ఇందులో రైస్ వేసుకొని తిన్నా కూడా ఆవకాయ రైస్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులో కందిపప్పు వేసేయండి, కొంచెం ఎక్కువ వేసేసుకుంటే సూపర్ ఉంటుంది. అలాగే అన్నం కొద్దిగా నీళ్ళు వేసి మంచిగా మిక్స్ చేయండి.
అంతే, బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ అన్నం కంప్లీట్గా వేడయ్యేంత వరకు పొయ్యి మీద ఉంచుకోవాలన్నమాట. అప్పుడే రుచి బాగుంటుంది. ఇప్పుడు అన్నం చల్లగా ఉంది కదా, మళ్ళీ పొయ్యి మీద మంచిగా వేడవ్వాలి. ఒకసారి టేస్ట్ చూసేసి ఇంకొంచెం ఉప్పు ఏమైనా పడుతుందేమో చూద్దాం. బా, అదిరిపోయింది అసలు. అన్నీ పర్ఫెక్ట్, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్, సూపర్ ఉంది. కొంచెం రైస్ వేడైతే సరిపోతుంది. వేడి వేడిగా ఉన్నప్పుడే లాగిచ్చేస్తే ఆ ఫీలే వేరబ్బా. ముద్దపప్పు ఆవకాయ అన్నం వేడెక్కే లోపల అప్పడాలు లేకపోతే ఎలా అండి, చాలా మిస్ అయిపోతాం కదా. సో అప్పడాలు కూడా వేయించుకుందాం. పక్కన అప్పడాలతో ముద్దపప్పు ఆవకాయ అన్నం. లక్కీగా ఈరోజు మా ఇంట్లో పెరుగన్నం కూడా ఉంది. ఒక కప్పు ఈ అన్నం, ఒక కప్పు పెరుగన్నం తింటే ఎలా ఉంటుంది? బాగుంటుంది కదా. పండగంతా మా ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది. ఆవకాయ అన్నం మంచిగా వేడెక్కింది. స్టవ్ ఆఫ్ చేసేసి అంతే అండి. ఇలా ఒక బౌల్లో వేసిచ్చారనుకోండి, మంచి అద్దరిపోయే ఒక సినిమా పెట్టుకొని, లేదా మన లవ్డ్ వన్స్ పక్కనుంటే ఇంకా సంబరమే వేరన్నమాట. పైన చక్కగా నెయ్యి వేసుకొని అండ్ పక్కన కాస్త పెరుగన్నం కూడా పెట్టేద్దాం, ఫుల్ఫిల్ అయిపోతుంది. అద్దరిపోయే రెసిపీ కదా, సూపర్ ఉంటుంది కదా. ఈ రెసిపీ చూస్తుంటే నాకు ఒకటి చెప్పాలనిపిస్తుంది. నాకైతే ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి, అమ్మ, నాన్న, రాజేష్, అత్తమ్మ, చెర్రీ, బెర్రీ, యశు అండ్ చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అండ్ చూస్తున్న మీరు ఎప్పటికైతే నాకు బోర్ కొట్టరు. ఈరోజు తింటామా, మళ్ళీ రేపు కూడా తినాలనిపిస్తుంది, ఎల్లుండి కూడా తినాలనిపిస్తుంది, ఈ సంవత్సరం అంతా తింటామా, నెక్స్ట్ ఇయర్ కూడా తినాలనిపిస్తుంది. మీ లిస్ట్లో ఎవరెవరు ఉన్నారో కామెంట్ బాక్స్లో పెట్టండి. అట్లీస్ట్ ఇది చూసిన తర్వాత అయినా ముద్దపప్పు ఆవకాయ నెయ్యి కలుపుకొని తినండి. నేను చేసిన ఈ రెసిపీకి న్యాయం జరుగుతుంది. మళ్ళీ సరికొత్త రెసిపీస్తో కలుసుకుందాం. Take care, bye.